ప్రజాస్పందన చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మీ అధికారంలోకి రాకుండా ఎవరు ఆపలేరు సో ఎవరైనా కుట్రలు చేసినా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకంటే ముందు ముందు ఇంత ముందుకంటే కూడా ఎక్కువ సీట్లతో మళ్ళీ ప్రభుత్వాన్ని ఫామ్ చేయబోతున్నారు దాంట్లో ఎటువంటి సందేహం లేదు కాబట్టి ఇటువంటి కుట్ర ఎటువంటి కుట్రలు ఇటువంటి కుటీల రాజకీయాలు ఇవన్నీ కూడా ఆపితే మంచిదని చెప్పి నేను అందరికీ ఎవరైతే ప్రతిపక్షాలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేను మనవి చేస్తాను ఫస్ట్ పోలీస్ ఇన్వెస్టిగేషన్ ఇమీడియట్ జరగాలి అది ఎందుకంటే నాకు ఫస్ట్ ఒక టప్ అండ్ సౌండ్ నేను పడింది నేను అక్కడ థర్టీ సెకండ్ ఫార్టీ సెకండ్ తర్వాత సీఎం గారి చేయి పెట్టుకుని కింద తోటం చూశాను నేను ఇంకా ఏదైంది అనుకుంటే ఈ లోపు దెబ్బ వెళ్ళి పక్కనే వెలంపల్లి గారికి కూడా కంటికి చాలా తీవ్రమైన గాయం అయింది ఇవాళ చాలా ఇది చాలా తీవ్రమైన పరిణామం మామూలు కదా ఇప్పుడు నేను అనుకుంటా ఏంటంటే ఇప్పుడు వివేకానంద స్కూల్ ఉంది పక్కన ఇక టార్గెటెడ్గా చేయకపోతే అది జరగదు అది కంపల్సరీ ఏదో కుట్ర దీంట్లో లోకేష్ ఓ ఆరు వందల మందిని హైర్ చేసుకుని ఒక నాలుగేళ్ళ నుంచి ఇదే పనిలో ఉన్నాడు సోషల్ మీడియాలోనే బతుకుతున్నాడు అతను కాబట్టి అతను సోషల్ మీడియాలో ఇటువంటి పనులు చేపిస్తాడు ఎవరి మీద చేపిస్తాను అలవాటు పడిపోయాడు అతను సో ఇటువంటి దుష్ప్రచారాలు ఇటువంటి అన్ని చేయడం అతనికి అలవాడైపోయింది అయిపోయింది అనే వ్యక్తికి ఇది ఖచ్చితంగా కూడా ఇమీడియట్గా చాలా తీవ్రంగా పరిణమించి మేము ఇక్కడే కాదు ఢిల్లీలో కూడా ఎలక్షన్ కమిషన్ మేము దాన్ని రిప్రజెంట్ చేస్తాం ఆయన ప్రజాదరణ జగన్మోహన్ రెడ్డి గారి ప్రజాదరణ వాళ్ళు ఎవరు కూడా తట్టుకోలేకపోతున్నారు ఎస్పెషల్లీ విజయవాడలో విజయవాడలో తట్టుకోలేక ఈ ఓర్వలేక చేసినటువంటి పని ఇది దాంట్లో ఎవరైతే ఉన్నారో దోషులని బయట తీయాలి